నెల్లూరు నగరంలోని స్థానిక మూడో మైలందు రాజకీయ విశ్లేషకులు, బహుజన్ సమాజ్వాదీ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు యనమల నాగేశ్వరరావు మాట్లాడుతూ రానున్న ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలు పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా నిర్వహించుకోవాలని, అందుకు గతంలో మాజీ ఎమ్మెల్యేలు ఆనం వివేకానంద రెడ్డి, ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి చేపట్టిన విధానాలను పాటించాలని, వారిని స్ఫూర్తిగా తీసుకుని పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని, భావితరాలకు చక్కటి పర్యావరణాన్ని అందించాలని, అలాగే ఆంగ్ల నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా అధికారులకు, రాజకీయ నాయకులకు పూల మొక్కలను అందజేసి శుభాకాంక్షలు తెలియజేయాలని, పర్యావరణాన్ని కాపాడిన వారం అవుతామని తెలిపారు.
ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే పర్యావరణాన్ని గురించి కొంత విషయం మాట్లాడేదానికి నేను ఈరోజు ఏర్పాటు చేశాను. అయ్యా, నెల్లూరులో స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు, అదేవిధంగా స్వర్గీయ ముంగమూరు శ్రీధర్ శ్రీధర కృష్ణారెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో నెల్లూరు రూరల్ నుంచి ఆనం వివేకానంద రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. అదే నెల్లూరు పట్టణానికి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరఫున మన ముంగమూరు శ్రీధర కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. అయ్యా, వాళ్ళిద్దరు కాంబినేషన్ కూడా రామలక్ష్మణులాగా ఉండేదండి. వాళ్ళిద్దరు ఆలోచన విధానం కూడా ఒకటే. అప్పట్లో వాళ్ళు జనవరి ఒకటో తారీఖు రేపు వస్తుందనంగా ఈ రోజు ఏం చేస్తారంటే వాళ్ళు మీడియా సమావేశం పెడతారు. పెట్టి రేపు నేను అయ్యప్ప స్వామి మాలేసుకొని ఉంటారు శ్రీధర కృష్ణారెడ్డి గారు, అందరికీ తెలిసిందే. రేపు నేను అయ్యప్ప కొండకు పోతున్నాను, నా అభిమానులు కానీ మాలలు కానీ బొకేలు కానీ స్వీట్లు కానీ ఎవరు చావద్దు నాయన ముందుగా ఏం చెప్పేస్తాడు. అదే ఆనం వివేకానంద రెడ్డి గారు కూడా ఇదే చెప్తాడండి. నేను రామేశ్వరము లేకుంటే శ్రీశైలము ఇక్కడికి వెళ్ళిపోతున్నాను, ఎవరు కూడా రేపు ఈ విధంగా మాలలు గిల్ల తేవద్దు అని చెప్తారు. అయ్యా, మీ అందరికీ నేను చెప్పేదంటే ఆ రాజకీయ నాయకుల్ని ఒక ఆదర్శంగా తీసుకోండి. నెల్లూరు జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా. రేపు జనవరి వచ్చిందంటే ఇంకా పూల మాలలు, గజమాలలు, ఇంకా ఈ సంవత్సరం నేను అనుకోవటం పొక్కలు ఇంత పెద్ద మాలలండి. ఎంపీలకి కొంతమంది మంత్రులకు కూడా అవి కూడా ఏర్పాటు చేస్తారు. అయ్యా, వీటి వల్ల పొల్యూషన్ ఎంత పెరిగిపోతుంటుంది. ఈ మాలలు వేసుకుంటారు, ఐదు నిమిషాలు కూడా ఉండవు ఆ మెడలో, తీసి వెనక పడేస్తారు. అవి తీసి కుప్ప తట్టులో దొక్కుతారు. అవి కుళ్ళిపోయి పర్యావరణానికి ఎంత హాని జరుగుతుంటుంది అది ఆలోచిస్తున్నారు మీరు? ఆలోచించటం. ఈ నాయకులకు కూడా ఎవరు ఎన్ని మాలలు ఎత్తుకొచ్చేస్తే అంత హ్యాపీ. నేను చెప్పేది ఏంటంటే అయ్యా, ఈ మాలలు, స్వీట్ ప్యాకెట్లు వీటికంటే కూడా పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఎతకపోయి వేయండి. ఆ మొక్కలు అనేది ఈ పూలమాలలాగా ఇసిరి పాటే పారేయటానికి కుదరదండి. ఎక్కడో దగ్గర వేయాల్సిందే, మొలయాల్సిందే ఆ మొక్కలు. మొక్కలు మొలేసిన దాని వల్ల ఏమవుద్ది, పర్యావరణము మనకు ఆక్సిజన్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పూల మొక్కలు, పళ్ళ మొక్కలు అవి తీసుకురమ్మని నిజంగా మీరు రాజకీయ నాయకులు, ఎందుకంటే ఈ అభిమానులు, ఈ కార్యకర్తలు ఏంటంటే అప్పు చేస్తున్నారు, సప్పు చేస్తున్నారు, ఇవన్నీ కొనుక్కొచ్చి మీకు తగలేస్తున్నారు, వాళ్ళ జోబీలు పొక్కబడిపోతూ ఉన్నాయి. మీరు ఎందుకు ఆలోచించరు? కాబట్టి మీరు చిత్తశుద్ధితో నెల్లూరు జిల్లా నుంచే ఈ పర్యావరణాన్ని కాపాడాలని, ఈ నెల్లూరు జిల్లాని ఈ ఇరవై ఆరు జిల్లాలకు కూడా ఈ రాష్ట్రంలో ఆదర్శంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండోది, అఫీషియల్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా ఉన్నారండి నెల్లూరులో, చాలా నీతి నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు ఈ మధ్య లా అండ్ ఆర్డర్ విషయంలో. వాళ్ళ అధికారులు కూడా మీడియా సమావేశం పెట్టి ఎక్కడ మాటి స్టేషన్లు డిపార్ట్మెంట్ వాళ్ళు జిల్లాలో ఎవరు కూడా మాకు ఈ పండ్లు ఇటువంటి తేవద్దు, ఏదన్నా మీ అభిమానం ఉంటే పూల మొక్కలు పళ్ళ మొక్కలు తీసుకొచ్చి మీరు మాకు అవి ఇవ్వాల్సిందే కానీ వేరే ఇటువంటి పర్యావరణాన్ని ఇబ్బంది కలిగించేటువంటి పూలమాలలు గజమాలలు మాత్రం తేవద్దని ముందుగా మీడియా పరంగా మీరు తెలియజేయాలని, ఈ నెల్లూరు జిల్లా నుంచే మార్పు రావాలని రాష్ట్ర వ్యాప్తంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.